ఒకటి అడుగుతున్నా చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు. తనకంటూ కరెక్ట్ టైం వస్తే నరేంద్ర మోడీ కాళ్ల కింద భూమిని కంపించేంత సీన్ నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఉందా? అంత సీన్ లేదు, ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా అవుతుంది, అంత సీన్ లేదు జగన్కి. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా మరొక రాజకీయాలను మలుపు తిప్పే సరికొత్త వ్యూహానికి తెరలేపారు. రాష్ట్రంలో జెన్జీ తరానికి చెందిన విద్యార్థులు, యువతను ఉద్దేశించి ఆయన చేసిన రాజకీయాల్లో తులసి మొక్కల్లా ఎదగాలనే పిలుపు ఇప్పుడు కేవలం రాష్ట్రానికే పరిమితం కాకుండా దేశ రాజకీయాల మీద పెను ప్రభావం చూపిస్తుందనే ఆందోళన కేంద్ర ప్రభుత్వ వర్గాల్లో కూడా మొదలైందనే వార్త హల్చల్ చేస్తుంది. ఈ వ్యాఖ్యలు నేరుగా యువతలోని అసంతృప్తిని, నిరుద్యోగ సమస్యని తాకుతుండడంతో ఈ తరహా చైతన్యం దేశవ్యాప్తం దేశవ్యాప్తంగా వ్యాప్తిస్తే అది నేపాల్ తరహా జెన్జీ నిరసనలకి దారితీస్తుందని ప్రధాని మోడీ కూడా తీవ్ర కలవరం లేపారు. ఈ పుకార్లు ఢిల్లీ రాజకీయ పక్షాల నుంచి వినిపిస్తున్నాయి. గుంటూరు జిల్లా తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన విద్యార్థి విభాగం సమావేశంలో జగన్ మాట్లాడిన మాటలు ఆ పార్టీకి కొత్త ఉత్తేజాన్ని ఇచ్చాయి. జెన్జీ తరమే భవిష్యత్తుకి దిక్సూచి, మీరు స్వచ్ఛంగా నిబద్ధతతో ఆదర్శాలతో రాజకీయాల్లో తులసి మొగ్గల్లా ఎదగాలంటూ ఆయన యువతకు పిలుపునిచ్చారు. నేటి సోషల్ మీడియా యుగంలో యువత తలుచుకుంటే ఏ ప్రభుత్వాన్నైనా నిలబెట్టగలదో, కూలదోయగలదు, ఇదే మీ శక్తి అంటూ ఆయన ఉద్వేగంగా చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో విద్య, ఉన్నత విద్యలో తీసుకొచ్చినటువంటి విప్లవాత్మక మార్పులు, ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, నాడు నేడు వంటి పథకాలను ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ సంక్షేమాన్ని ధ్వంసం చేస్తుందని, ఫీజు రియంబర్స్మెంట్ నిధులు నిలిపేసి ఆరు వేల నాలుగు వందల కోట్లు బకాయి పెట్టిందని, వైద్య కళాశాలకి ప్రైవేటీకరణ చేయాలని చూస్తోందని తీవ్ర విమర్శలు చేశారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా డిసెంబర్లో భారీ ఉద్యమం చేపడతామని, విద్యార్థులు గ్రామ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసి ఈ విద్యార్థి వ్యతిరేక పాలనకి ప్రజాస్వామ్యబద్ధంగా షాక్ ఇవ్వాలని ఆయన కోరారు. జగన్ వ్యాఖ్యల మీద ప్రధాని మోడీ నేరుగా స్పందించినప్పటికీ కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు ఈ జెన్జీ పిలుపుని చాలా సీరియస్గా పరిగణిస్తున్నాయనేటువంటి సమాచారం ఢిల్లీ లాబీల్లో ప్రచారం అవుతోంది. ఈ ఆందోళనకు ప్రధాన కారణం నేపాల్లో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన జెన్జీ నిరసనలు. నేపాల్లో అవినీతి, నెపో కిడ్స్ ఆడంబరాలు, తీవ్రమైన నిరుద్యోగం మీద యువతకు పేరుపైన అసంతృప్తి సోషల్ మీడియాలో నిషేధం తర్వాత ఒక్కసారిగా భగ్గుమంది. ఈ నిరసనలు హింసాత్మకంగా మారి కేవలం ఐదు రోజుల్లోనే ప్రభుత్వం కూలిపోయే పరిస్థితికి దారితీసి ప్రధాని రాజీనామా చేయాల్సి వచ్చింది. భారత్లో కూడా జెన్జీ ప్రధానంగా నిరుద్యోగం, ప్రశ్నించే స్వేచ్ఛ, ప్రభుత్వ పారదర్శకత వంటి అంశాల మీద తీవ్ర అసంతృప్తితో ఉంది. ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి, బలమైన నాయకుడైన జగన్ నేరుగా ఈ తరానికి పిలుపునిస్తూ సోషల్ మీడియా ద్వారా ఉద్యమాన్ని నడపాలని కోరడం కేంద్ర పెద్దలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తోందంటున్నారు. జగన్ చేసినటువంటి వ్యాఖ్యలు కేవలం ఏపీకి సంబంధించిన సమస్యలు మాత్రమే కాకుండా విద్య, ప్రభుత్వ ఆస్తుల ప్రైవేటీకరణ వంటి జాతీయ స్థాయి అంశాల మీద కూడా దృష్టి సారించాయి. ఇది దేశవ్యాప్తంగా ఉన్న యువతని ఏకతాటి మీదకి తెచ్చి నేపాల్ తరహాలో అకౌంటబిలిటీ కోరుతూ ఆందోళనకు దారితీసే అవకాశం ఉందని కేంద్రంలోని కొందరు వ్యూహకర్తలు మోడీకి నివేదించినట్టు పుకార్లు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగం విషయంలో జాతీయ స్థాయిలో విమర్శలు ఎదుర్కొంటున్న ప్రస్తుత తరుణంలో జగన్ వ్యూహం వారికి మరింత ఇబ్బందికరంగా మారింది. జగన్ పిలుపు నేపథ్యంలో వైసీపీ సోషల్ మీడియా వింగ్ యాక్టివ్గా మాట్లాడింది. Tulasi for A P politics, Gen Z for Jagan అంటూ హ్యాష్ ట్యాగ్లు జాతీయ స్థాయిలో ట్రెండ్ అవుతూ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్కి తలనొప్పులు తీసుకొస్తున్నాయి, కొత్త భయాలను సృష్టిస్తున్నాయి.